బ్రేకింగ్ news చూస్తున్నాం. ఐదు వందల నోట్లపై కేంద్ర హోంశాఖ బిగ్ అలర్ట్ జారీ చేసింది. నకిలీ నోట్లపై ఎన్ఐఏ, డిఆర్ఐ, సిబిఐ, సెబీ సహా అనేక శాఖలను కేంద్ర హోంశాఖ అప్రమత్తం చేసింది. నకిలీ నోట్లకు ఒరిజినల్ నోట్లకు తేడా అస్సలు గుర్తించలేకుండా ఉన్నాయని చెప్పింది. దీంతో అప్రమత్తంగా ఉండాలంటూ ఆదేశాలు జారీ చేసింది. చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ తో నకిలీ నోట్లు చలామణి అయ్యే ప్రమాదం భారీగా ఉందని చెప్పింది. అలాగే ఇప్పటికే ఆ ఐదు వందల నోట్లన్నవి సర్క్యులేషన్ లో ఉన్నాయి కాబట్టి కేంద్ర హోంశాఖ అప్రమత్తంగా ఉండాలని అలర్ట్ జారీ చేసింది. ఇప్పుడు ఈ ఫేక్ కరెన్సీ నోట్లు కలకలం సృష్టిస్తున్నాయి. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్, ఈ ఫేక్ ఐదు వందల కరెన్సీ నోటుకు సంబంధించి కేంద్ర హోంశాఖ ఎటువంటి ఆదేశాలు జారీ చేస్తోంది?
ఎస్, దేశవ్యాప్తంగా నకిలీ నోట్ల చలామణిపై కేంద్ర హోంశాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే దాదాపు దేశవ్యాప్తంగా దా ఐదు వందల రూపాయల నోట్లకు సంబంధించిన విషయంలో చాలా వరకు నకిలీ నోట్లు సర్క్యులేట్ అవుతున్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాయి. ఇప్పటికే ఆర్థిక సంస్థలు, మరోవైపు ఇతర బ్యాంక్ సంస్థలందరికీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ విషయంలో అంటే ఐదు వందల రూపాయల నోట్ల విషయంలో చాలా కేర్ఫుల్ గా ఉండాలంటూ కూడా కేంద్ర హోంశాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. మనం చూడొచ్చు, ఐదు వందల రూపాయల నోట్ మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది, కానీ ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ రిజర్వ్ బ్యాంక్ అనే దగ్గర ఆర్ఈ విఏ అనే ప్లేస్ లో ఈ దగ్గర ఏ అనేటువంటి ఫేక్ అక్షరంతో అంటే వేరే అక్షరంతో మొత్తం కూడా నెంబర్నే మార్చి అంటే ఆ పేరునే మార్చే విధంగా వేరే నెంబర్స్తో నకిలీ నోట్లు ముద్రిస్తున్నారు. దీంతో తస్మాత్ జాగ్రత్త అంటూ కూడా ఇప్పటికే కేంద్ర హోంశాఖ వివిధ సంస్థలు కూడా హెచ్చరికలు కూడా జారీ చేసింది. ప్రజలందరూ కూడా ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించాలి. ఒక నోటు తీసుకునేటప్పుడు అది మంచిదా చెడుదా అనేది ఖచ్చితంగా చూడాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికే ఆర్థిక సంస్థలు అంటే అటు ఆర్బీఐ బ్యాంక్ కావచ్చు, మరోవైపు ఇతర సంస్థలు కావచ్చు, ఇతర బ్యాంకులందరినీ కూడా ఆ నోట్లకు సంబంధించి జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ఇప్పటికే కేంద్ర హోంశాఖ హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి బ్యాంకు వెళ్ళేవారు, బ్యాంక్ నుంచి తీసుకునేవారు కావచ్చు, బయట వ్యక్తుల నుంచి తీసుకునేటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా నోట్లను పరిశీలించిన తర్వాతనే చాలా క్షుణ్ణంగా అది అందుకే చిన్న చిన్న లెటర్స్ లో ఉంటాయి కాబట్టి వాటిని క్షుణ్ణంగా చూసిన తర్వాతనే వాటిని రిసీవ్ చేసుకోవాలంటూ కూడా అటు కేంద్ర హోంశాఖ హెచ్చరికలుగా జారీ చేసింది. ప్రజలందరూ కూడా ఈ ఫేక్ నోట్స్ మీద జాగ్రత్తగా ఉండాలి.
ఎస్ సునీల్
ఎవరైనా ఎస్ హరీష
సునీల్ అంటే ఈ fake five hundred currency notes అనేవి చలామణిలో ఉన్నట్లు గుర్తించిందా? అంటే ఎక్కడన్నా వీటిని పట్టుకున్నారా?
ఎస్ ప్రస్తుతం మనం చూడొచ్చు, చాలా వరకు దొంగ నోట్ల ముఠాలు ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా అనేక ప్లేసెస్ లో అరెస్ట్ చేసిన దాఖలు కూడా ఉన్నాయి. అన్ని అయితే వారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఇప్పటికే కొన్ని నోట్స్ కూడా అటు దేశవ్యాప్తంగా కొన్ని సర్క్యులేట్ అవుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తం కూడా ఇతర దేశాలు కూడా ఈ యొక్క కరెన్సీని ముద్రించి కూడా మన దేశంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయంలో చాలా అలర్ట్గా ఉండాలి. అటు కేంద్ర ఇప్పటికే కేంద్ర హోంశాఖ అటు బ్యాంకులను, మరోవైపు ఆర్బీఐని, మరోవైపు అక్కడ ఉన్నటువంటి కొన్ని ఆర్థిక సంస్థలను కూడా ఇప్పటికే అలర్ట్ కూడా చేయడం జరిగింది. ఇంటెలిజెన్స్ వర్గాలను కూడా, నిఘా వర్గాలను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కూడా క్షుణ్ణంగా ఐదు వందల రూపాయల నోటు విషయంలోనే జాగ్రత్త వహించాలి. ఎవరైనా నోట్ తీసుకునేటప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేటువంటి పెద్ద పెద్ద అక్షరాలు ఏదైతే ఉంటాయో R Reserve Bank R E V Reserve Bank S E V అని ఉంటుందో ఆ అక్షరం ప్లేసెస్లో ఆ నెంబర్స్ మార్చి, అంటే ఆ స్పెల్లింగ్ మిస్టేక్ ప్లేస్లో వేరే మిస్టేక్స్ని అరేంజ్ చేసి ఈ ఫేక్ నోట్స్ని క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా కేంద్ర కేంద్ర హోంశాఖ అలర్ట్ అయితే జారీ చేసింది. మరి చూడాలి, ప్రజలందరూ ఈ విషయంలో ఏదైనా ఫిర్యాదులు అంటే వెంటనే స్థానికంగా ఉన్నటువంటి బ్యాంకులు కానీ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు మాత్రం సమాచారం ఇవ్వాలంటూ కూడా కేంద్ర హోంశాఖ మాత్రం అలర్ట్ జారీ చేసింది. హర్ష.
రైట్.